శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వస్తువులు తీసుకుని వెళితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకువెళ్ళవలసినవి నిమ్మకాయలు. నిమ్మకాయలు ఒక దండలాగా చేసి ఆ నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పించవచ్చు, లేదా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవచ్చు. అమ్మవారి పూజలో నిమ్మకాయలు సమర్పించి ఆ పూజలో ఉంచినటువంటి నిమ్మకాయల్లో కొన్ని నిమ్మకాయలు ఇంటికి తెచ్చుకొని ఆ నిమ్మకాయలతో పాటుగా కొన్ని మిరపకాయలు కూడా కలిపి ఇంటి గుమ్మానికి వేలాడదీసుకుంటే మంచిది. ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. వీలైతే అమ్మవారి పూజలో ఉంచినటువంటి 4 నిమ్మకాయలు, 7 మిరపకాయలు, అమ్మవారి ఆలయం నుంచి పూజ నుంచి తెచ్చుకున్న 4 నిమ్మకాయలు, 7 మిరపకాయలు ఇంటి ముందు భాగంలో కట్టండి. దానివల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా అమ్మవారి ఆలయం నుంచి తెచ్చుకున్నటువంటి నిమ్మకాయలు 7 నిమ్మకాయలు, 4 మిరపకాయలు ఇంటి గుమ్మానికి కట్టాలి. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా పసుపు కుంకుమ తీసుకుని వెళ్ళండి. అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తే చాలా మంచిది. పసుపు కలిపే నీళ్లతో అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేయించుకుంటే శుభ కార్యక్రమాలు తొందరగా జరుగుతాయి, పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. కుంకుమ కలిపే నీళ్లతో అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేయించుకుంటే జాతకంలో కుజదోషాలు, శుక్రదోషాలు తొలగిపోతాయి, అద్భుతంగా లాభం చేకూరుతుంది. అమ్మవారికి ఎరుపు రంగు చీరను ఆలయంలో సమర్పిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు చీర, రవిక వస్త్రము, అదేవిధంగా మట్టి గాజులు అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు వీలైతే ఎరుపు రంగు చీర, రవిక వస్త్రము, కొన్ని మట్టి గాజులు తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించండి. మట్టి గాజులు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రం. అసలు ఇంట్లో అయినా సరే అమ్మవారి ఫోటో ఉన్న, విగ్రహం ఉన్న మట్టి గాజులు అలంకరణ చేసి ఆ తర్వాత ముత్తైదువను పిలిచి ఆ ముత్తైదువులకు ఆ మట్టి గాజులు ఇస్తే ammavari anugraham వల్ల సమస్త సంపదలు చేకూరతాయి. అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఎరుపు రంగు మట్టి గాజులు సమర్పిస్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది, కుజదోషాలు తొలగిపోతాయి. ఆకుపచ్చ రంగులో ఉన్న మట్టి గాజులు సమర్పిస్తే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కాబట్టి అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఎరుపు రంగు చీర, మట్టి గాజులు తప్పకుండా తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించండి. అలాగే అమ్మవారి ఆలయంలో అమ్మవారికి గులాబీ పూల మాలికను సమర్పిస్తే దాంపత్యంలో అనుకూలత ఏర్పడుతుంది. తామర పూలు అమ్మవారికి సమర్పిస్తే ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి.
ఆవు పాలతో చేసిన పాయసం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఆవు పాలతో చేసిన పాయసం అయితే ఖచ్చితంగా అమ్మవారికి సమర్పించండి. దానివల్ల అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లేదా బెల్లం పొంగలి అమ్మవారికి సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఆలయంలో పంచిపెట్టినా కూడా ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే అమ్మవారికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు పండ్లలో దానిమ్మ పండ్లు సమర్పించినట్లయితే విశేషమైన ధనలాభం కలుగుతుంది, శత్రుబాధల నుంచి బయటపడచ్చు. ముఖ్యమైన పని ప్రారంభించేటప్పుడు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అరటి పండ్లు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి ఆలయ ప్రాంగణంలో భక్తులకు అరటిపండు ముక్కలు పంచిపెట్టండి. అరటి పండ్లు నైవేద్యం పెట్టి పని ప్రారంభిస్తే మీరు అనుకున్న పనిని విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఇలా అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ప్రత్యేకమైన వస్తువులు తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.